అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే ఇరవయో తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి విషయం, ప్రాముఖ్యంగా నిన్నటి దినాన మొన్నటి దినాన మనం ధ్యానం చేసినటువంటి విషయాలు, అక్కడ సంఘంలో ఉంటున్నటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాలను మనం చూస్తూ ఉన్నాం. అక్కడ మొన్నటి దినాన మనం చూసినటువంటి విషయాన్ని కనుక ఆలోచించినట్లయితే, అక్కడ ఆ ధనాపేక్ష గలవారు ఎటువంటి వారై ఉంటా అంటే వారు సంఘంలో ఒక ప్రమాదకరమైనటువంటి వ్యక్తులుగా మనం అక్కడ చెప్పబడినట్లుగా చూడగలుగుతూ ఉంటాం. అట్లాగే నిన్నటి దినాన పైకి భక్తి గలవారు అంటే నటనా జీవితమును కలిగి ఉండేటువంటి వారిని గురించి నిన్నటి దినాన మనం చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు మనము చూసేటటువంటి విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, దురాశ కలిగినటువంటి వారు సంఘంలో ప్రమాదకరమైనటువంటి వ్యక్తులుగా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం ఏడవ వచనాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. అక్కడ మనం చదివినట్లయితే, పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరబట్టుకొని పోవు వారు వీరిలో చేరిన వారు. ఈ విషయాలను స్పష్టంగా మనం ఇక్కడ గుర్తించాలి. అంటే బలహీనమైనటువంటి స్త్రీలను ఇక్కడ ప్రాముఖ్యంగా అబద్ధ బోధకులు అక్కడ వారిని ఆక్రమించేసుకుంటున్నటువంటి విధానమును మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాన్ని కనుక మనం ఆలోచించినట్లయితే, దురాశల వలన నడిపింపబడుచున్నటువంటి వారు అంటే ఇక్కడ వీరికి ఉంటున్నటువంటి దురాశను మనం ఇక్కడ దృష్టించాలి. వారి గురించి చెబుతానే అక్కడ పాపభరితులై అని వారిని ముందు, అంటే వారు ఆల్రెడీ పాపంలో ఇమిడి ఉంటున్నటువంటి వారుగా అక్కడ చెప్పబడతా ఉంది. పాపభరితులై అని అంటూ నానా విధములైన దురాశల వలన నడిపింపబడి, ఒక దురాశ కాదండి, డబ్బు విషయంలో దురాశనే, తిండి విషయంలో దురాశనే, ఇంకా ఏదైనా అట్లా మనం ఏది తీసుకున్నా కూడా వారికి ఏంటి దురాశ, ఎక్కువగా నాకు కలిగి ఉండాలి. అటువంటి దురాశను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అటువంటి దురాశ ఏమి చేస్తూ ఉంది అని విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను అని అంటున్నాడు. అంటే వారు నేర్చుకున్నటువంటి విషయాలు కూడా వారు ఆ అన్వయింపు వారి జీవితాల్లో కలిగి ఉండకుండా ఈ దురాశ దాన్ని సర్పాస్ చేస్తున్నట్లుగా మనం అక్కడ గుర్తించాలి. అంటే స్పష్టముగా ఈ పాపము వారు నేర్చుకొని వారి జీవితాల్లో అనుసరించి జీవించాలనుకుంటున్నప్పటికీ కూడా ఈ దురాశ వారి జీవితాలను ఏలుబాటు చేస్తున్నట్లుగా మనం గుర్తించాలి. అందుకనే ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము పొందలేని అవివేకుల అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరబట్టుకొని పోవారు వీరిలో చేరిన వారు. అంటే ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము కలిగి ఉండడం ఎంత ప్రాముఖ్యమైన విషయమో ఇక్కడ చెప్పబడతా ఉంది. అట్లా సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము పొందనటువంటి అవివేక స్త్రీలలో ఇండ్లలో చొచ్చి అంటున్నాడు. అంటే ఒకవేళ సత్య విషయమైన అనుభవ జ్ఞానము గనక పొంది ఉంటే అక్కడ ఎట్టి దురాశనైనా దాన్ని ఏం చేస్తుంది, అణిచివేసేటటువంటి విషయంగా మనం అక్కడ చూడగలం. కానీ ఈ దురాశ ఆ సత్య విషయమైన అనుభవ జ్ఞానములో వారు ముందుకు ఉండలేకుండా ఉండడము ద్వారా ఏం చేస్తా ఉందంటే ఈ దురాశ ఆ సత్య విషయంను అనుభవ జ్ఞానము అక్కడ ఆ విషయాలను అణచివేస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం. అయితే అక్కడ స్పష్టముగా బలహీనమైనటువంటి స్త్రీలు, అలి అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో వచ్చి అంటాం. అంటే వారికి అక్కడ అనుభవ జ్ఞానము లేదు కనుక ఇక్కడ ఏమని వారిని సంబోధిస్తా ఉన్నాడు? అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి. ఆ అక్కడ మనం గ్రహించినట్లయితే ఆ ఏదైనా వనములో కూడా అక్కడ ఆదాము అవ్వలు ఉంటున్నప్పుడు ఆ అవివేకమైనటువంటి స్త్రీని పట్టుకొని సర్పం ఏం చేసిందండి? మోసపుచ్చినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతాం. కాబట్టి ఎందుకు మోసపుచ్చింది? ఆ స్పష్టముగా ఆ దురాశ ఆ స్త్రీ హవ్వ యొక్క హృదయంలో ఉంటుంది. ఏమని? ఆ పండును తినాలి, ఆ తినడము ద్వారా కలిగేటటువంటి టేస్ట్ ఏమిటో, ఆ పొందుకునేటటువంటి శక్తి ఏమిటో రుచి చూడాలన్నటువంటి ఆ దురాశ హవ్వ యొక్క హృదయంలో ఉంటా ఉంది. కాబట్టి అసత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానం హవ్వలో ఏమైనా ఉంటా ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ స్పష్టముగా మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఈ దురాశ మనం ఎప్పుడు కూడా నేర్చుకుంటున్నప్పటికీ కూడా దేవునిలో అనేకమైన విషయాల పట్ల అనుభవం కలిగి ముందుకు కొనసాగుతున్నప్పటికీ కూడా ఈ దురాశ ఏమి చేస్తా ఉంది అని అంటే ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, ఆ సత్యమైనటువంటి విషయాల పట్ల మనము స్థిరమైనటువంటి అవగాహన కలిగి జ్ఞానముగా నడవకుండా ఉండడానికి అణిచివేస్తా ఉంది. కాబట్టి ఈనాడు అట్టి దురాశను మన హృదయాల్లో మొదటగా అణిచివేసుకోవలసినటువంటి వారమే ఉంటాం.
ఈ దురాశ నిన్ను తీసుకెళ్ళి అక్కడ నట్టేట ముంచుతున్నట్లుగా ఇక్కడ చెప్పబడుతున్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఇక్కడ ఇట్టివారు ఎట్టివారుగా దారి తీయబడతా ఉన్నారు. కాబట్టి ఈ బలహమై బలహీనమైనటువంటి స్త్రీలను ఇక్కడ ఈ అబద్ధ బోధకులు ఆక్యుపై చేసుకొని, అంటే వారి యొక్క వారిని ఆక్రమించేసుకొని సంఘాన్ని జయించాలనేటటువంటి ఒక ఆలోచనతో అపవాదికి వీరు అక్కడ అవకాశం ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా మనము గుర్తించాల్సినటువంటి విషయం, ఇట్టి దురాశ అనేది గనక మన జీవితాలను మనము అణచివేసుకుంటే, ఇట్టి దురాశల పట్ల మనం ఒక స్పృహ కలిగినటువంటి వారమై ఇక్కడ సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయము, ఆ మనము నేర్చుకునేటటువంటి విషయాలను అక్కడ అన్వయింపుగా గ్రహించినట్లయితే, ఆ అనుభవాన్ని మన జీవితాల్లో మనం రంగరించుకున్నట్లయితే అపవాది మనల్ని ఆక్రమించుకొనగలుగుతాడా? మనల్ని జయించగలుగుతాడా? అది ఎన్నటికీ సాధ్యపడనటువంటి విషయం. ఎందుకనంటే దేవుని యొక్క ఆ అనుభవాన్ని మన జీవితాల్లో మనం ఏం చేస్తా ఉన్నాం? మోసుకుంటూ వెళ్తా ఉన్నాం. కాబట్టి అపవాది ఎన్నటికీ కూడా మనల్ని జయించలేడు. అంటే ఇక్కడ రెండు విషయాలను మనం గమనించగలం. ఈ సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానం ఉండడం ద్వారా అక్కడ దురాశ మనలో లేకుండా దాన్ని అణచివేసి ఇట్టి సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము గలవారముగా ఉండినట్లయితే అపవాది మనల్ని జయించలేడు. బలహీనులం అయిపోతే జాగ్రత్త, అపవాది జయించి ఏం చేస్తున్నాడని ఆక్రమించేసుకుంటాడు. కాబట్టి ఈనాడు సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము గలవారముగా స్థిరముగా నిలవబడు వారముగా నీ ఉంటా ఉన్నావా? లేదా బలహీనులుగా ఉంటున్నట్లయితే అపవాది ఆక్రమించుకొని అక్కడ ఆ చొచ్చి ఇళ్లల్లో చొచ్చి అని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం. అటువంటి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరినవారు. ఒకవేళ అట్టి బలహీనులుగా ఉంటే చెరపట్టుకొని వెళ్ళిపోవడమే ఇంకా అపవాది. కాబట్టి సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానం నీ జీవితంలో ఉంటా ఉందా?
ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవా, అయ్యా ఇక్కడ స్పష్టముగా మా జీవితాల్లో మీరు జ్ఞాపకం చేస్తున్నటువంటి మరి ఒక విషయాన్ని, అయ్యా నిజముగా మా జీవితాల్లో బలహీనులముగా సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానం లేని వారముగా అయ్యా దురాశ కలిగి ఉంటే అయ్యా మేము ఆక్రమించబడుతున్నాము అనేటటువంటి ఆ ప్రమాదమును జ్ఞాపకం చేస్తాం. అయ్యా ఇటువంటి ప్రమాదపు గంటిగా మా చెవుల్లో గింగురమంటా ఉంది తండ్రి. అయ్యా ఇట్టి హెచ్చరిక మేము నిర్లక్ష్యము చేస్తే తప్పించుకొనలేము తండ్రి. అయ్యా ఇట్టి సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానం గలవారై అయ్యా తండ్రి దేవ మాలో ఉంటున్నటువంటి దురాశలను మేము అయా తృణీకరిస్తూ ఎల్లప్పుడూ నీ వైపు చూస్తూ తండ్రి దేవ అయా ఇట్టి విశ్వాసములో స్థిరులుగా ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకోము. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.